జనవరి ఇరవై ఆరు నుండి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న నాలుగు పథకాలు ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా విషయంలో ప్రజలు ఎవరు ఆందోళన చెందవద్దని, అర్హులైన ప్రతి ఒక్కరికి పథకాలు అందిస్తామని నాగర్ కర్నూలు మండల పరిధిలోని గుడిపల్లి గ్రామంలో ప్రభుత్వం తరపున నిర్వహించే గ్రామ సభ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే డాక్టర్ కూచుకుల్ల రాజేష్ రెడ్డి తెలిపారు. రైతులకు రైతు భరోసా పథకం పదివేల నుండి పన్నెండు వేలకు పెంచడం జరిగిందని, అదేవిధంగా దేశంలోనే మొదటిసారిగా భూమి లేని ఉపాధి హామీ రైతు కూలీలకు పన్నెండు వేలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించిందని, ప్రభుత్వానికి ఆర్థిక ఇబ్బందులు ఎన్నో ఉన్నప్పటికీ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ప్రజా సంక్షేమ పథకాలు అందిస్తుందన్నారు. ఇప్పటికే ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మరియు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఐదు వందలకి గ్యాస్, ఆరోగ్యశ్రీని ఐదు లక్షల నుండి పది లక్షలకు, రైతులకు రెండు లక్షల లోపు రైతు రుణమాఫీ, అదేవిధంగా ప్రభుత్వం ఏర్పడిన ఏడాది కాలంలోనే యాభై ఐదు వేల ఉద్యోగాలు భర్తీ, సన్నవడ్లకు ఐదు వందల బోనస్ మన ప్రభుత్వం ఇప్పటికే అమలు చేసిందని, ఈ పథకాలు అందని ప్రజలు ఎవరూ అధైర్యపడొద్దని ఎమ్మెల్యే సూచించారు. అర్హులైన ప్రతి ఒక్కరికి పథకాలు తప్పకుండా అందుతాయని తెలియజేస్తూ నియోజకవర్గంలోని ప్రతి గ్రామాల్లో నేటి నుండి గ్రామ సభలు జరుగుతుండటంతో ఎవరికైనా అర్హత ఉండి రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇల్లు లాంటి పథకాలకు దరఖాస్తులు పెట్టుకుంటే అధికారులకు మీ పూర్తి సమాచారాన్ని ఇచ్చి దరఖాస్తు అందజేయాలని వారు తెలిపారు. అంతకుముందు ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి జిల్లా కేంద్రంలోని శివాలయంలో మాలాధారణ పొంది శివభక్తుల పూజల్లో పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి శివస్వాములకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గారికి గుడిపల్లి గ్రామానికి స్వాగతం, సుస్వాగతం.
ఒకవేళ అందులోపల ఎవరైనా రేషన్ కార్డు సంబంధించిన కానీ ఇళ్ళకి సంబంధించిన గ్రామ సభ తర్వాత ఇక్కడే మన గ్రామ పంచాయతీలో ఇక్కడ సెక్రటరీ కానీ ఇక్కడ అందుబాటులో ఉంటే మీరు వెరిఫై చేసుకోండి. ఇంకా ఎవరికైనా ఒకవేళ అందులోపల పేరు మిస్ అయింది ఉంటే అది కూడా మీరు
సందర్భంగా ఈరోజు మొదటి రోజు ప్రతి ఒక్క గ్రామంలో సభ పెట్టుకోవాలని తెలుపుతూ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన తర్వాత మొదటి రోజు మొదటి గ్రామం ఎంచుకున్నది గుడిపల్లి గ్రామం. మన మన నియో నియోజకవర్గం మొత్తానికి ఐదు మండలాలున్నా ఈరోజు గుడిపల్లి గ్రామానికి రావాలి తప్పకుండా. ఎట్లయితే ఆదరించిందో ప్రజలు, అక్కా చెల్లెళ్ళు ఎట్లయితే నన్ను ఆశీర్వదించి ఈరోజు నన్ను ఈ స్థానంలో నిలబెట్టినందుకు మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ ఈరోజు ముందు ముందలన ఈ సభకు విచ్చేసిన స్పెషల్ ఆఫీసర్ నరేందర్ గారికి, ఎంపీడీఓ గారికి, గ్రామ అధికారులకు, గ్రామ ప్రజలకు, అక్కా చెల్లెలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. నరేష్ గారు చాలా చాలా అడిగారు, రోడ్లు అడిగినరు, రోడ్ ఆల్రెడీ ఆ శాంక్షన్ అయింది. గుడి అడిగినరు, గుడికి ఆల్రెడీ ఒక వంద సార్లు తిరిగితే అతి త్వరలో అది కూడా శాంక్షన్ అయింది. మీ గ్రామస్తులను కూడా ధన్యవాదాలు చేయాలి, ఎందుకంటే దానికి సంబంధించిన ఫండ్ కూడా పది లక్షలు కట్టినట్టున్నారు ఆల్రెడీ. కాబట్టి అది అదంతా అది మీరు అడిగినే అడిగినట్టే ఇస్తున్నాం, కానీ ప్రభుత్వం ఇచ్చే కూడా చెప్పాలా. ఈరోజు ముఖ్యంగా ఈ నాలుగు పథకాలు ఏదైతే ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేసినారో దాని గురించి చెప్పాలి. ఈ మొదటి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం కూడా భూమి లేని రైతు కూలీల గురించి ఆలోచించలేదు. ఆలోచించిందా ఎప్పుడైనా? ఎవరైనా ఆలోచించారా? ఏ ప్రభుత్వమైనా ఆలోచించిందా? మొదటిసారి భూమి లేని రైతుల గురించి ఆలోచించింది కేవలం ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఎవరు కూడా ఆందోళన పడొద్దు. పోయిన సంవత్సరం ఇరవై రోజులు పనిచేయనాలు, పది పది రోజులే పదిహేను రోజులే పనిచేసి ఉంటే ఈ సంవత్సరం పూర్తి చేసుకోండి, వాళ్ళకు వచ్చేసారి వాళ్ళకు కూడా వస్తుందని సభ ద్వారా తెలుపుతున్నాం. ఎవరైనా అనుకోవచ్చు, అరే నాది ఇరవై రోజులు కాలేదు, ఈసారి నాకు రాకపోవచ్చు. ఈసారి రాకపోతే ఏం కాదు, మళ్ళీసారి వస్తుంది. ఆ ఇరవై రోజులు పూర్తి చేసుకోండి. అదేవిధంగా ఇంద్ర ఇందిరమ్మ ఇంతకుముందు ఏమైందంటే రైతు భరోసా అనగానే ప్రతి ఒక్కరికి ప్లాట్లకు, గుళ్ళకు, ఏడ భూమి కనిపిస్తే ఆడ భూములకు ఇచ్చి ఇవ్వడం జరిగింది. అట్లా అట్లా పోయిన ప్రభుత్వంలో ఇరవై ఒక్క వెయ్యి వేల కోట్లు, అంటే సాగు సాగు చేయని భూములకు కూడా ఇరవై ఒక్క వెయ్యి కోట్లు తెలంగాణ ప్రభుత్వం ఆ రోజు ఆ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. అంటే వృధాగా. మనం మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సాగు చేసే ప్రతి ఒక్క భూమికి డబ్బు ఇవ్వాలి, రైతు భరోసా ఇవ్వాలనే విధంగా ఈరోజు సర్వే చేసి సాగు ఎవరైతే సాగు చేస్తారో ఆ భూమికి తప్పకుండా ఎన్ని ఎకరాలు ఉన్నా సరే సాగు చేసిన వారికి రైతుకు లబ్ధి చెందే విధంగా ఈసారి సర్వే చేయడం జరిగింది. వారికి ఇరవై ఆరు తర్వాత ప్రతి ఒక్కరికి రైతు భరోసా ఇవ్వడం జరుగుతుంది పన్నెండు వేలు. అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు కొత్త రేషన్ కార్డులు ఈ రైతు భరోసా వచ్చినప్పటి నుంచి రెండు రోజుల నుంచి చాలా ఆందోళన జరుగుతున్నారు. చాలా మంది లిస్ట్ వచ్చేసింది, నాకు లిస్ట్ రాలేదని. లిస్టు వచ్చింది కేవలం ఏంటంటే మన దగ్గర ఉన్న లిస్టు అది దాన్ని సర్వే చేస్తారు. సర్వే చేసి ఎవరు లబ్ధిదారులు, ఎవరు కరెక్ట్ ఉన్నారో ప్రొఫార్మా ప్రకారం ఎక్కువ భూములు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, బిల్డింగ్లు ఉన్నాయి వాళ్ళని తీసేసి ప్రభుత్వం ఎలా చెప్పిందో ఆ విధంగా సర్వే చేసి వాళ్ళ పేర్లు వస్తాయి. ఇప్పుడు వచ్చిన లిస్టులోనే వచ్చిన పేర్లు పర్మ పర్మనెంట్గా వచ్చే పేర్లు కాదు, అవి లబ్ధిదారులు కాదు. ప్లస్ ఈ లిస్టులో ఉన్న పేరు లేదనుకుంటే మీరు మన ఎంపీడీఓ గారు చెప్పినట్టు ఫ్రెష్గా ఆన్లైన్లో ఎక్కించుకోవచ్చు, మండల ఆఫీస్లో కానీ ఈడ వీళ్ళకి సభలో కానీ పేర్లు ఇచ్చి దాన్ని నోట్ చేసుకొని ఇప్పియొచ్చు. కాబట్టి మీరేం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇంకోటి ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు కూడా నేనేమంటున్నా అంటే మనకు నియోజకవర్గానికి ప్రస్తుతానికి మూడు వేల ఐదు వందలు ఫస్ట్ ఫేజ్లో ఇవ్వడం జరుగుతుంది. మూడు వేల ఐదు వందలు మొత్తం నియోజ నియోజకవర్గం మొత్తానికి. కాబట్టి లబ్ధిదారులు ఎవరున్నా కరెక్ట్ లబ్ధిదారులు కావాలి. చాలామంది గుడిసె ఉంటుంది కానీ గుడిసె ఉండి కట్టుకోలేకపోతే కూడా వాళ్లకు వాళ్ళు కొంచెం ఆలోచించి తీసుకోవాలని నా ఒక మనవి. ఎందుకంటే ఐదు లక్షలు ఇస్తుంది ప్రభుత్వం, మీరు ఒక కొంచెం రెండు లక్షలు మూడు లక్షలు ఎక్కువ వేసుకుంటే కట్టుకోవచ్చు ఇల్లు. మీరు ఐదు లక్షలకే ఇల్లు కట్టుకోవాలంటే పూర్తి కాదని నా నమ్మకం. కాబట్టి ఎవరైతే ఐదు లక్షల మీద కూడా కొన్ని పైసలు వేసుకొని కట్టుకుంటా ఇల్లు లేని వాళ్ళు అనుకుంటే మాత్రం తీసుకోండి. ఎందుకంటే మీరు కాకపోతే ఇంకొకరు కట్టుకుంటారు, లేకపోతే పైసలు జమ చేసుకోండి. జమ ఐదు లక్షల కంటే మీద ఇది కొంచెం జమ చేసుకుని కట్టుకోండి. ఎందుకు నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇది నేను చెప్పొద్దు, కానీ ఎందుకు చెప్తున్నా అంటే రేపు పొద్దున ఇల్లు ఇంకొక కట్టుకునే వానికి ప్రాబ్లం అవుతుంది. కాబట్టి రైతు భరోసా, రైతు ఈ నాలుగు పథకాలు ప్రతి ఒక్క రైతుకు, ప్రతి ఒక్క గ్రామస్తునికి, కట్టుకునే వారికి, లేకపోతే రేషన్ కార్డు అవసరం ఉన్న వానికి కరెక్ట్ లబ్ధిదారులకు పొందే విధంగా లాస్ట్కు ఇవన్నీ మా గ్రామ నాయకులు నేను కలిసి ఎవరికి రావాలనో డిసైడ్ చేస్తాం. అంటే కరెక్ట్గా ప్రతి ఒక్కరికి అందేలా, ఎవరో టిక్కు పెడితే ఎవరో వస్తే కాదు, కంపల్సరీగా నా దగ్గరకు వస్తుంది లిస్టు. దాని తర్వాత మా నాయకులతో డిస్ మా కమిటీ ఉంటుంది, మా ఇందిరమ్మ కమిటీ ఉంటుంది. ఆ కమిటీ ద్వారా మీ ఒక్కరికి లబ్ధి చెందుతుందని మీ అందరికీ మనవి చేసుకుంటూ రైతు రుణమాఫీ గురించి కూడా మాట్లాడినరు. రైతు రుణమాఫీ గురించి ఏదైతే మన డిప్యూటీ సీఎం గారు మన నియోజకవర్గానికి వచ్చినప్పుడు చెప్పడం జరిగింది. ఎవరికైతే టెక్నికల్ ప్రాబ్లం ఉన్నాయో, ఆధార్ల పేర్లు తప్పుండో లేకపోతే పాస్బుక్ల పేర్లు తప్పుండో అవన్నీ కూడా ఒక సూచన మేరకు తప్పకుండా చేస్తా అని చెప్పడం జరిగింది. అవి కూడా అయితే అని నా నమ్మకం ఉంది. కాబట్టి ఇటువంటివి ఏ ప్రభుత్వం చేయని మనం చేస్తున్నాం కాబట్టి మీరు అందరూ కూడా ఈ లబ్ధి చెందాలి. లబ్ ఏదైతే రైతుకు అవసరం ఉందో వారికి కంపల్సరీగా చెందేలాగా మేము చూసుకుంటామని మీ అందరికీ ఈ సభ ద్వారా చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన అధికారులకు, గ్రామస్తులకు, పెద్దలకు, నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు.